CHITTOOR updatenews కి స్వాగతం. వెదురుకుప్పం మండలం దేవలంపేట ప్రధాన కూడలి వద్ద ఉన్న ప్రపంచ మేధావి, భారతదేశపు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని చిత్తూరు అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నిరసనలో సిపిఎం జిల్లా కార్యదర్శి వాడా గంగరాజు డిమాండ్ చేశారు.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలంలో మండల కేంద్రమైన దేవలంపేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత, ఆయన విగ్రహాన్ని కొంతమంది దుండగులు రాత్రిలో కాల్చివేయడం జరిగింది. అసలు పూర్తి స్థాయిలో ఆ విగ్రహాన్ని కాల్చేసిన పరిస్థితి ఉంది. మరి ఇంత స్థాయిలో కాలుతా ఉన్నా రాత్రిలో పోలీసులు కానీ లేకపోతే మొత్తం దీని మీద పూర్తి విచారణ చేపట్టి ఇప్పటి వరకు ఆ దుండగుల్ని అరెస్ట్ చేయలేని పరిస్థితిలో ఉంది. అందువల్ల ఈ ఘటన చాలా దుర్మార్గమైన ఘటన. సిపిఎంగా ఈ ఘటనను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలకే రక్షణ లేనప్పుడు ఈ దేశంలో మామూలు సామాన్య ప్రజానీకానికి, దళితులకి, దళిత మహిళలకి, బడుగు బలహీన వర్గాల వారికి ఎలా రక్షణ ఉంటుందని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. గత ఏడు సంవత్సరాలుగా మతోన్మాద బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు పదే పదే మేము రాజ్యాంగాన్ని రద్దు చేస్తాం, మొత్తం ఈ రాజ్యాంగం పేదలకు రక్షణగా ఉంటుందని చెప్పని అలాంటి రాజ్యాంగాన్ని రచన రద్దు చేస్తామని చెప్పి పదే పదే చెప్తున్నారు. ఇలాంటి పదే పదే చెప్తున్న సందర్భంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయంటే ఉద్దేశపూర్వకంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానిస్తున్నారని చెప్పని మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అందువల్ల దుండగులు ఎవరైనా రాజకీయ పార్టీలకు అతీతంగా మొత్తం పోలీసులు చాలా నిష్పక్షపాతంగా దీని మీద సమగ్ర విచారణ చేపట్టి మొత్తం ఆ దుండగులను వెంటనే అరెస్టు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే పన్నెండు గంటలు దాటుతా ఉంది దానికి తగల విగ్రహాన్ని తగలబెట్టి. అందువల్ల ఇప్పటి వరకు అక్కడ సీసీ కెమెరాలు కానీ ఇవన్నీ కూడా టెక్నాలజీ ఎంత అధునాతనమైన టెక్నాలజీ ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆ దుండగుల్ని అరెస్ట్ చేయకపోవడం చాలా దుర్మార్గం. అందువల్ల పోలీసులు, జిల్లా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా కూటమి కూటమిలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మొత్తం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే, కానీ ఇక్కడ ఉన్న కూటమిలో ఉన్న తెలుగుదేశం మొత్తం మేము సెక్యులర్ పార్టీ అని చెప్పి చెప్పుకున్న పార్టీ ఈరోజు మొత్తం అంబేద్కర్కి అవమాన అవమానం జరుగుతూ ఉంటే ఎందుకు వీటిని చూస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అందువల్ల ఇప్పటికైనా దేశంలో ఇలాంటి ఘటనలు జరగకుండా, చిత్తూరు జిల్లాలో ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం.